పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మరియా దేవుని మాత, కన్యత్వం చెడని మాత అనేటువంటి అంశంపై ఈ ఏడవ రోజు వాక్యాన్ని స్మరిస్తూ మే నెల మరియ మాత పూజిత మాసంలో ఈ యొక్క దైవ కార్యాన్ని ధ్యానించుదాం. దేవుడు మానవునిగా ఆదై పాపరహితునిగా జన్మ పాపం లేకుండా ఎలా ఉండగలడు? పునీత పౌలు గారి మాటల్లో పాపం మినహా ఆయన మనలాంటి మానవుడయ్యాడు అన్నది అక్షర సత్యంగా ఉండగలదా? ఆయన ఒక కన్య ద్వారా ఉద్భవించినట్లయితే ఆయన పాపరహితునిగా ఉండగలరు. ఆయన ఒక స్త్రీ ద్వారా జన్మించి మానవ జాతితో తనను ఐక్యపరచుకున్నారు. అయితే ఒక కన్య ద్వారా జన్మించి జన్మ పాపం లేకుండా ఎలా ఉండగలరు? కన్యమాతగా మారుకుంటే యేసు జననం సాధ్యం కాదు అని ఇప్పుడే చెప్పటం తొందరపాటే అవుతుంది. మానవ మేధస్సుతో ఆలోచిస్తే అది అసాధ్యం. కానీ దేవుని కార్యములు, ఆయన ప్రణాళికలు పూర్తిగా మానవ విరుద్ధంగా ఉంటాయి. ఆయన పద్ధతులను ఈ లోకంలోని తన రాకలో దేవుడు వినియోగించారు. ఒక్కసారి కన్య గర్భం ధరించి ధరించడం గురించి వెల్లడి చేయబడినప్పుడు అది సరైనదా, సాధ్యమా అని ఆలోచింపగలం. అదే ఇప్పుడు మనం చేస్తూ ఉన్నాం. పాపంతో నిండిన మానవ జాతిలోనికి మన పరిశుద్ధ ప్రభువు వెలుపల నుంచి ప్రవేశించినందుకు కృతజ్ఞతలు తెలపవలసి ఉంటుంది. అందువల్లనే ఆయనపై శాపం లేదు. ఆయన తన రక్తం ద్వారా ఆ మానవ జాతిని రక్షించాడు. నూతన నిబంధన రాసిన వారు అందరూ కూడా కన్య గర్భం ధరించడం గురించి ఒక దైవ కార్యంగా భావించి స్వీకరించారు. పాపపు మానవ జాతి నుంచి ఆయన జన్మించిన విధానమును చర్చించలేదు. దీనినంతా మనం గమనించినట్లయితే యేసు ఆదాము సంతతి నుంచి జన్మించినట్లుగానే ఆయన ఆదాము కుమార్తె నుంచే జన్మించారు. ఏ వ్యక్తికి చెందిన జన్మమైన మానవుల నుంచి గూఢముగానే ఉంచబడింది. యేసు జననం ఒక అద్భుతంగా ఒక స్త్రీ ద్వారా జన్మించటం, ఆమె దానికి సిద్ధమని ఒప్పుకోవటం, ఆ కార్యమంతా దేవుని కనుసన్నల్లో ఒక కన్య ద్వారా ఆయన జననం జరిగింది. నీతిమంతుడైన యోసేపు మానవ సంతతినంతటి తరపున నిలిచి తన హృదయములో మరియను శంకించాడు. అందరికంటే మిన్నగా ఆ రహస్యమును బహిర్గతం చేయటం చాలా అనర్థములకు దారితీస్తుందని ఆయనకు తెలుసు. మరియ పరిశుద్ధ జీవితమును దగ్గర నుంచి చూచి బిడ్డ పుట్టుక ముందు ఆమె జీవితమును అతను దగ్గర నుంచి గమనించారు. అతని అనుమానం కూడా పరలోకం నుంచి నివృత్తి చేయబడింది. ఈ లోకంలోని మానవులందరికంటే మిన్నగా పునీత జోజప్ప గారు యేసు పుట్టుకకు సంబంధించిన అన్ని పరిస్థితులను గురించి తెలుసుకోవాల్సిన అగత్యం తప్పనిసరిగా ఉంది. తన భార్య గురించి ఎంతో మిన్నగా సంగ్రహించిన ఆ నీతిమంతుడు జోజప్ప మరియకు కట్టబడ్డాడు. ఆయన చూపిన ఆదర్శం కన్య గర్భధారణను దగ్గర నుంచి చూచిన ఆయన అద్భుతంగా ఆమె కుమారునికి జన్మనివ్వడం ఒక గొప్ప నిదర్శనమే కదా. మరియ కన్యక కనుక ఆమె పాపరహిత. ఆమె కన్యత్వము ఆమె పాపరహితమునకు చిహ్నము. సువార్థికులు యేసు యొక్క విధేయత పూర్వక మానవత్వమును చూపించటానికి అతని పూర్వీకులను గురించి వ్రాస్తారు. అతని పూర్వీకులు ఆమెకు ఒక హత్య చేసిన గొప్పలు చెప్పుకునేవారు. పిరికివాడైన అబ్రహాము, అబద్ధములాడిన యాకోబు, తిరుగుబోతు యూదా, అన్యురాలు రూతు, హత్య చేసి తిరుగుబోతైన దావీదు, అనేక మంది విగ్రహారాధకులను రాజుల మధ్య నుంచి ఆయన వీరిలాంటి వాడే కానీ పాపము విషయంలో వీరికంటే భిన్నమైన వ్యక్తి అని చెప్పబడింది. అదేవిధంగా సువార్తల్లో మరియను పాప కళంకం లేనిదిగా చూపిస్తూ దేవుని రూపురేఖల్లో ఆమెను చూపించారు. మరియ దావీదు కుటుంబం నుంచి వచ్చిన శ్రీమూర్తి. అయితే మరియ పూర్వీకుల ద్వారా క్రీస్తుకు ఆ వంశావళి ఆపాదింపబడక క్రీస్తుకు సాకుడు తండ్రి జోజప్ప గారి వంశమును ప్రమాణముగా గైకొనటం జరిగింది. మరియ ప్రపంచమందు పాపరహితంగా చూపబడిన కన్యకగా జీవించాలని నిర్ణయించుకోవడం, దానిని కాపాడుకుంది. దాని ద్వారా దైవఫలం ఇవ్వబడింది. యేసు కన్యమాత ద్వారా జన్మించాడు కాబట్టి ఆయన దేవుడు అని మనం నమ్మటం లేదు. ఎలానైతే అపోస్తులు, సువార్థికులు ఈ కారణం ద్వారానే ఎందుకైతే నమ్మలేదో, అలానే యేసు విషయంలోనూ కూడా క్రీస్తు దైవత్వమును మనము విశ్వసిస్తూ ఉన్నాం. ఆయన పునరుత్థానం రుజువు ద్వారా విశ్వసిస్తూ ఉన్నాం. సువార్తల్లో విశదీకరించినట్లుగా, శ్రీసభ అభివృద్ధి చెందినట్లుగా, అద్భుతములు క్రీస్తుని గురించిన అనేక వాగ్దానములు నెరవేరినట్లుగా ఆ ప్రభుని బోధ మానవ కన్యకగా ఆ ప్రభుని బోధ మానవ హృదయములలో నిలిచిపోయింది. కన్యకగా జన్మనివ్వడం అనేది క్రీస్తు మానవత్వమునకు చెందినది. మానవులందరికీ సోకిన పాప స్త్రీ పురుషుల ఐక్యత ద్వారా జన్ జన్మించిన జన్మించటం ఆయనకు అంటకుండా ఉంది, అంటలేదు. మానవునికి లోకంలో జీవం పోయటానికి నీవు కన్యక గర్భమును తెరిచావు. కన్య గర్భం ధరించి జన్మనివ్వటం అనేది మానవ స్వభావమునకు పాప కళంకం సోకనీయదు. దానినే మన పరిశుద్ధ ప్రభువు పొందారు. పాపములో పడి ఉన్న మానవ జాతి రక్షణ నిమిత్తం కన్యత్వ మాతృత్వం అవసరం. పాపంలో ఉన్న మానవ జాతి రక్షణ ఆయన నామంలో ఇమిడి ఉంది. ఆయన మానవుడని ఎవ్వరూ వ్యతిరేకింపలేరు. ఎందుకంటే ఒక స్త్రీ గర్భం నుంచి సాధారణ మానవుల మాదిరిగానే ఆయన కూడా జన్మించారు. ఈ సత్యం గురించి వ్యధ చెందిన మర్సియోన్ ఇలా అంటారు: నేను ఆరాధించే దేవుడు పొత్తిగుడ్డల్లో చుట్టబడిన పసిబాలుని లాంటి వాడు కాదు. ఆయన జననము ద్వారా ప్రప్రథమమున అస్తిత్వమును కోల్పోయిన మానవ జాతిని తిరిగి సక్రమంగా మార్చాడు. తాను ధరించిన నూతన శరీరం స్వభావంతో తిరిగి మానవ జాతి గతిని మార్చాడు. మానవత్వం దేవుని పుత్రుని మానవత్వంలోకి ఏకీభవించింది. కన్యక తల్లి కావటం గురించి వ్యతిరేకించిన భావన ఎందుకు? రక్షణ లేని పాత ఆదాము సంతతికి నూతన ఆదాము రక్షణ మార్గం చూపారు. క్రీస్తు మానవ స్వభావమునకు మానవ తండ్రిని చేర్చినట్లయితే క్రీస్తు నూతన ఆదాము అయ్యేవాడు కాదు. తన తల్లి కన్యత్వం ద్వారా ఆయన జననము పాపపు మానవ జాతి నుంచి వేరుగా ఉంచింది. లేకుంటే పాపము అతనికి సోకేది. కన్యత్వం ద్వారా జననమును వదిలివేసినప్పుడు మానవుడు నూతన ఆదాములోని దైవత్వ పుట్టుకను వదిలివేస్తాడు. ప్రథమ సంఘ కాపర్లు మన ప్రభునిలోని మానవ కోణం శంకించారు. అందువలన వారు ఆయనకు మానవ మూర్తిని ఒప్పుకోలేదు.
నవీన నాస్తికులు క్రీస్తులోని దైవత్వ కోణం అంగీకరింపక ఆయనకు మానవ తండ్రి ఉన్నాడని ప్రతిపాదిస్తూ ఉన్నారు. మరియ గురించి అధికంగా ఆలోచించటంలో ఎలాంటి అపాయము లేదు. వారు క్రీస్తుని గురించి చాలా స్వల్పంగా ఆలోచించడమే అపాయకరమైనది. మరియను గురించి చాలా స్వల్పంగా చూస్తున్నామంటే క్రీస్తు ఎడల కూడా అలాంటి అల్ప స్వభావం మనలో ఉంటుంది. ఆమెను దేవుని తల్లి, దేవమాత అనటంలో ఏమైనా సందేహములు ఉన్నాయంటే ఆ సందేహములు క్రీస్తుపై కూడా ఉన్నట్లే. దేవుని తల్లి లేదా థియోటోకోస్ అన్న పదం నాలుగు వందల ముప్పై రెండవ సంవత్సరం నుంచి క్రైస్తవ విశ్వాసంలో పాదుకున్న సత్యం. అది మరియను గురించి ప్రచారం చేయటం ఉద్దేశించి కాక క్రీస్తును బాహాటంగా ప్రకటించడానికి అలా చేయబడింది. జాన్ డమస్కస్ ఇలా రాశారు: ఈ మాట ప్రభుని పుట్టుకలోని పరమార్థమును మనకు బోధిస్తుంది. క్రీస్తును మనం ఎప్పుడైతే తక్కువ చేసి చూస్తామో, మానవునిగానే పరిగణిస్తామో, సాధారణ స్థాయికి చేరుస్తామో, అప్పుడు దేవమాత అన్న మాటకు అర్థం ఉండదు. దేవుని వాక్కుకు రెండు అర్థాలున్నాయి. ఒకటి తండ్రి దేవుని ఎదలో శాశ్వతంగా, మరొకటి మరియ మాత గర్భంలో అశాశ్వతంగా ఉన్నవాడు. మరియ తన గర్భంలో మానవుని మాత్రమే ధరించలేదు, నిజ దేవుని మోసింది. మరియ తన గర్భమును తెరచినప్పుడు ఒక నూతన వ్యక్తి ఈ లోకమునకు రాలేదు. దేవుని శాశ్వత కుమారుడు మానవునిగా మారి ఈ లోకమునకు అరుదించారు. అది దేవుని సజీవ వాక్కు. త్రిత్వంలోని రెండవ వ్యక్తి మానవ అవతారి అయిన మన మధ్యన జీవించారు. దైవ మానవుడు మరియు దేవుని మాతృమూర్తి ఒకటిగానే ఉంటారు, ఒకటిగానే సమసిపోతారు. కొందరు క్రైస్తవులు క్రీస్తులోని దైవత్వమును గురించి మరియను దేవుని మాతగా అంగీకరింపరు. ఇలాంటి వారు నాలుగు విధములైన పూర్వ మత భ్రష్టులలో ఏదో ఒక కోవకు వర్తిస్తారు. ప్రియ స్నేహితులారా, మరి ఇంకా దేవుని మాత గురించి వచ్చే వీడియోలో నేర్చుకుందాం. ఆ దేవుని తల్లి దేవుని ఏ విధంగా సంరక్షించారో మనల్ని కూడా సంరక్షించుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.